Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్ న్యూగా లాంచ్ అయ్యాయన్నమాట. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే తీసుకొచ్చాను. కలెక్షన్ అనేది చాలా అంటే చాలా బాగున్నాయి. వీడియో ఎండ్ వరకు చూడండి, మీ ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను. అండ్ స్పెషల్లీ ఈ వీడియోలో కొన్ని cute and simple jewellery collection అయితే ఉన్నాయన్నమాట. సో బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉన్నాయి. అండ్ చాలామంది రిక్వెస్ట్గా అడిగిన కలెక్షన్ కూడా పెట్టాను. అవి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ అయితే ఒక నెక్లెస్ రివ్యూ అయితే చూద్దాము. సో ఇది వచ్చేసి నేను ప్రీవియస్ వీడియోలో పెట్టాను, spinel navy blue colour beads అనమాట ఇవి రియల్వి. అండ్ మీకు విక్టోరియన్ పెండెంట్ వస్తుందన్నమాట. మొన్నటి వీడియోలో పెట్టాను, ఇలా రైస్ పర్ల్ హ్యాంగింగ్స్లా వస్తాయని చెప్పేసి. సో అదే రివ్యూ అనమాట. మ్యామ్ రివ్యూ ఇచ్చినందుకు thank you so much. And ఇంకా మనం కలెక్షన్ అయితే స్టార్ట్ చేద్దాము. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. ఎవ్రీడే న్యూ కలెక్షన్ అనేది పెడుతూ ఉంటామన్నమాట. సో బెల్ ఐకాన్ని మీరు యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసానో అప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తాయి అండ్ వెంటనే మీరు వీడియోని అయితే చూడొచ్చు అనమాట. సో కొన్ని కలెక్షన్ లిమిటెడ్ స్టాక్లో అండ్ వన్ పీస్లోనే ఉంటాయి అనమాట. సో అలాంటి కలెక్షన్ ఏవి కూడా మీరు మిస్ కాకుండా వెంటనే చూడొచ్చు అనమాట. అండ్ మీకు నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట. సో బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోవడం వల్ల ఇన్ని లాభాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా చూద్దాము. సో ఇప్పటిదాకా కలెక్షన్ అంతా కూడా ప్రీమియం క్వాలిటీదే. అండ్ ఇది వచ్చి మీకు అంకట్ స్టోన్ చోకర్ అనమాట. మీకు చేంజబుల్ స్టోన్తో వస్తుంది. అండ్ బ్యాక్ కూడా మంచి లింక్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఇయర్ రింగ్స్ అయితే మనకి ఇలా వచ్చేసి చేంజబుల్ స్టోన్తో వస్తుంది అనమాట. మీకు ఇందులో కలర్స్ ఉన్నాయి చూసుకోండి. సో ఇలా గ్రీన్లో, పింక్లో ఇలా కలర్స్ అనేది ఉన్నాయన్నమాట మీకు. అండ్ స్టోన్ అంతా కూడా మీకు అంకట్ స్టోన్ వస్తుంది, విత్ మీకు విక్టోరియన్ పాలిష్లో అయితే వస్తుంది అనమాట. ఇలా లావెండర్ కలర్లో కూడా చాలా బాగుంది. అన్నీ కూడా ఈ చోకర్లు new launch and beautiful colour combination. మీరు తీసుకుంటే లెహంగాస్ పైన ఈవెన్ శారీస్ మీద కన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. 1350, ఓన్లీ 1350కి బ్యూటిఫుల్ డైమండ్ రిప్లికా నెక్లెస్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది. మరి బ్రైడల్గా లేకుండా కొంతమంది బ్రైడల్ వేసుకోవడం ఇష్టపడరనమాట. సో అలాంటి వాళ్ళకు కూడా చాలా సింపుల్గా ఉంటుంది ఇక్కడ చూసుకుంటే మీరు. సో లావెండర్ కలర్లో అయితే చూడండి ఎంత బాగుందో. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ మీకు నానుపట్టి నెక్లెస్ అనమాట ఇది. ఇది వచ్చేసి మీకు డైమండ్ రిప్లికాలో పెండెంట్ వస్తుంది అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. ఇలా మీకు నాను చైన్ అయితే వస్తుంది అనమాట. ఇలా ఉంటుంది. చాలామందికి డౌట్ రావచ్చు ఇది డిటాచబుల్ ఉంటుంది అని చెప్పేసి. సో డిటాచబుల్ అయితే కాదండి, అటాచబుల్లే ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ హెయిర్ జడకు పెట్టుకునే అండి, జడ పెండెంట్ అనమాట. సో హెయిర్ పెండెంట్. సో ఇది మీకు కావాలంటే ఏదైనా బీడ్స్లో పెండెంట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. కొంచెం బిగ్ సైజ్ పెండెంట్ వేర్ చేయడానికి ఇష్టపడతారు కదా, సో 2 in 1 లాగా అయితే యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఇది నా ఓన్ <laughs> ఒపీనియన్ నేను చెప్తున్నాను. ఇది వచ్చేసి బిగ్ సైజు జుమ్కాస్ అనమాట. 1200 అండి. 1200 మంచి మీకు యాంటిక్ గోల్డ్లో అయితే వస్తుందన్నమాట. పాలిషింగ్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్యాంగిల్స్ అండి. మీకు ఇది స్క్రూ టైప్ బ్యాంగిల్స్ అనమాట. 1699 విత్ మోజనైట్ కాంబినేషన్లో వస్తుంది. మీకు ఇక్కడ ఇచ్చిన ఎమరాల్డ్ స్టోన్ అంతా కూడా మీకు మోజనైట్లో ఎమరాల్డ్ కలర్ అనమాట. సో ఇలా స్క్రూలో ఉంటుంది. సో మాకు స్క్రూలో వద్దు అండ్ మాకు ఏదైనా గాడ్ మోటివ్తో కావాలన్నా కూడా ఉన్నాయి. ఇది అయితే వితౌట్ గాడ్ మోటివ్, ఇవి గాడ్ మోటివ్ కాదు, సేమ్ పాలిషింగ్లో మీకు అండ్ సిమిలర్లోనే కొంచెం సిమిలరే ఉంటాయి. నేను అది కూడా చూపిస్తాను. సో ఇది వచ్చేసి గాడ్ మోటివ్ ఏం లేదు, పికాక్ డిజైన్ ఉంటుంది. అండ్ గాడ్ మోటివ్లో కావాలంటే మనకు లక్ష్మీదేవి అమ్మవారిలో అయితే ఉందన్నమాట. ఎమరాల్డ్ స్టోన్ వస్తుంది. ఇలా మాకు రౌండ్ కట్ అయితే వస్తుంది అనమాట స్టోన్ ఇలా. అండ్ ఇవి కూడా మీకు సైజెస్ వచ్చేసి 24 కాంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా చాలా బాగున్నాయండి. న్యూగా లాంచ్ అయిన కలెక్షన్ అనమాట. అండ్ ఈ బ్యాంగిల్స్ అయితే ఓపెనబుల్ కాదండి. ఇవి నార్మల్గా మీకు ఫస్ట్ చూపేసింది నేను, అది స్క్రూ టైప్, ఇది ఓపెనబుల్ అయితే కాదనమాట. నెక్స్ట్ వచ్చేసి రియల్లీ గోల్డ్ లుక్ ఇచ్చే బ్యూటిఫుల్ చోకర్ అండి. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవు. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 1450 అనమాట. బీడ్స్ పర్ల్స్ ఏమీ లేవు, ఓన్లీ మీకు గోల్డ్ హ్యాంగింగ్స్ అయితే వచ్చాయన్నమాట. సో చాలామంది పర్ల్స్ బీడ్స్ ఇష్టపడరు అనమాట. సో అలాంటి వాళ్ళకు గోల్డ్ హ్యాంగింగ్స్ అని అడుగుతూ ఉంటారు. ఇది పర్టికులర్గా ఈ విషయం నేను ఎందుకు చాలా వీడియోస్లో చెప్తానంటే, నాకు అడిగే వాళ్ళు చాలామంది ఇలా పర్ల్స్ బదులు మీకు గోల్డ్ బాల్స్ కస్టమైజ్ చేస్తారా అని ఇలా చాలామంది అడుగుతారనమాట. సో నాకు తెలిసి నన్ను అడిగే వాళ్ళలో 50% ఉన్నారు, అందుకని నేను పర్టికులర్గా చెప్తానన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మీకు గాడ్ మోటివ్తోనే లక్ష్మీదేవి అమ్మవారి నెక్లెస్. సో ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా మీకు చాలా గ్రాండ్గా ఉంటుంది. అండ్ ఇది చూసుకుంటే మీరు నెక్లెస్ అంతా కూడా టెంపుల్ వర్క్ ఉంటుందండి. మీకు ఇంకా పల్కా నెక్లెస్లో బ్యూటిఫుల్ అంటే beautiful necklace with screw back ear rings వస్తాయన్నమాట. సో ఇలా ఉంటుంది సింపుల్గా రియల్లీ గోల్డ్ లుక్ వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు చోకర్ అండి. సో బ్యూటిఫుల్ మీకు ఇక్కడ రష్యన్ బిట్స్ హ్యాంగింగ్స్లా వస్తాయి with jadau kundan and emerald stone కానివ్వండి అండ్ హెవీ ఇయర్ రింగ్స్తో అయితే వస్తుందన్నమాట. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ జడావు కుందన్ పెండెంట్ విత్ మీకు బీడ్స్ మీకు ఇక్కడ వచ్చేసి emerald beads and with Swarovski pearls customize చేసిన హారం అనమాట. ఇది హారం టైప్ వస్తుంది. సో స్టాక్ కూడా ఎక్కువ లేదు, లిమిటెడ్ స్టాకే ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. అండ్ నవరత్నాల్లో బ్యూటిఫుల్ నెక్లెస్ 999కి విత్ స్టడ్స్ అనమాట. చైన్ మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తుంది. ఇలా మొత్తం నవరత్న స్టోన్ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి అన్నమాట. సో ఈ సెట్ కూడా మీకు ఎక్కడ ఇమిటేషన్ జ్యువెలరీ లాగా అనిపించదు అనమాట. రియల్ గోల్డ్ నెక్లెస్ వేర్ చేసినట్టే ఉంటుంది. అండ్ ఓన్లీ 599కి వితౌట్ గాడ్ మోటివ్. గాడ్ మోటివ్ అనేది ఏమీ లేవు. Elephant design with flower design ఉంటుందన్నమాట. అండ్ సింపుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి. అండ్ కొంచెం చాలామంది సింపుల్ నెక్లెస్ వేర్ చేయడానికి ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకు కూడా బెస్ట్ అని చెప్పొచ్చు. అండ్ దీన్ని ఇలా చూపిస్తే కాదు కానీ వేర్ చేస్తేనే దాన్ని ఒక రేంజ్లో ఉండేది అనమాట, దాని లుక్ అనేది. సింపుల్ జ్యువెలరీ కొన్నిసార్లు సింపుల్ జ్యువెలరీ కొంచెం గ్రాండ్గా లుక్ వస్తాయి అన్నమాట. సో అది మాటల్లో కూడా చెప్పడం కాదు, పెట్టుకుంటేనే తెలుస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ వచ్చేసి 2100కి బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట విత్ కోరల్స్లో. అండ్ నేను కోరల్స్లో చాలా చాలా డిజైన్స్ పెడుతున్నాను. సో అన్నీ రిపీటెడ్గా అదే పిక్ పెడుతున్నానేమో అని అనుకోవద్దు. సో రిపీటెడ్ ఐటమ్ అనేది పెట్టడం నాకు అసలు నచ్చదు. నేను పెడుతున్న కలెక్షన్ అంతా కూడా న్యూయే. మీరు ప్రైజెస్ కూడా కంపేర్ అండ్ వేరే ప్రీవియస్ వీడియోలో చూసినా కూడా స్క్రీన్ షాట్ అనేది తీసుకొని కంపేర్ చేసుకొని డిజైన్స్ అనేది చేంజ్ ఉంటున్నాయి. సిమిలర్ అంటే కోరల్స్ రావడం వల్ల మీకు సేమ్ నెక్లెస్ నిన్నటి వీడియోలో పెట్టారు, మొన్నటి వీడియోలో పెట్టారు అనిపిస్తుంది. సో కొన్నిసార్లు నాకే డౌట్ వస్తుంది, ఇది పెట్టానా లేదా అని, అందుకే చెప్తున్నాను మీకు కూడా రావచ్చు అని. ఇది వచ్చేసి జడావు కుందన్ బిగ్ సైజ్ స్టడ్స్ అనమాట. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ 2599 అనమాట. సిల్వర్ పాలిష్లో ఉంది, రోజ్ గోల్డ్లో ఉందన్నమాట. మీకు ఇది టూ టైప్స్లో ఉంది, గోల్డ్లో కాదు, రోజ్ గోల్డ్ అండ్ సిల్వర్లో ఉందన్నమాట. సో లెహంగాస్ పైనకి, ఇప్పుడు లెహంగాస్ పైనకైతే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. విత్ మాంగ్ టీకా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. దీనికి ఇలా ఉంటుంది. నేను రియల్ పిక్ కూడా మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఇయర్ రింగ్స్ వస్తాయి అండ్ మాంగ్ టీకా వస్తుంది. మీరు ఇక్కడ చూసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. లెహంగాస్ పైనకి చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇవి మీకు 4 mm Swarovski pearl and Victorian ఇలా డ్రాప్స్ లాగా పెండెంట్స్ తీసుకొని కస్టమైజ్ చేసిందనమాట. ఇది నెక్లెస్ టైప్ వస్తుంది మీకు. అండ్ లింక్స్ కూడా మీకు ఇచ్చేసాం కాబట్టి మీకు ఎంత బ్రాడ్ నెక్ ఉన్నా కూడా వచ్చేస్తుంది నెక్లెస్ లాగా. ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ మీకు ఇక్కడ డైమండ్ రిప్లికాలో పెండెంట్ వస్తుంది అండ్ పర్ల్ హ్యాంగింగ్ వచ్చేసాయి. అండ్ లెంత్ వచ్చేసి మీకు 18 ఇంచెస్ 20 వరకు ఉంటుందన్నమాట. బ్లాక్ బీడ్ చైన్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ చైన్ అండి, ఇది కూడా 750 అనమాట. గోల్డ్ మీకు నక్షి బాల్ విత్ ఎమరాల్డ్స్తో కస్టమైజ్ చేసిందనమాట.
ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోరల్స్ అండ్ స్వరోవ్స్కీ పర్ల్స్తో 2 లైన్స్తో కస్టమైజ్ చేసింది. I think ఈ చైన్ పెట్టినట్టు నాకు ఐడియా ఉంది. అయితే ఎందుకు అంటే ఇది రీస్టాక్ అయింది మళ్ళీ, లాస్ట్ టైం సోల్డ్ అనమాట. ఇది మళ్ళీ రీస్టాక్ అయింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపిస్తాను. 2 లైన్స్లో మీకు బీడ్స్తో కస్టమైజ్ చేసింది. అండ్ ఇవి వచ్చేసి ఇవి బ్రహ్మముళ్ళు అనమాట. సో బ్రహ్మముళ్ళు మీరు మార్కెట్లో చూసే ఉంటారు, చాలా చాలా కాస్ట్ ఉన్నాయి. బట్ నేనైతే చాలా బెస్ట్ ప్రైస్కి అయితే తీసుకొచ్చాను అనమాట. 2 లైన్స్లో బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. ఓన్లీ వచ్చేసి మీకు 850 రూపీస్ అండి. ఓన్లీ 2 కలర్స్లోనే ఉన్నాయన్నమాట. గ్రీన్ అండ్ మనకు రూబీ కలర్ అయితే ఉన్నాయన్నమాట, గ్రీన్ అండ్ రెడ్లో. అండ్ ఇవి వచ్చేసి జడావు కుందన్ పెండెంట్ విత్ మీకు ఇలా చైన్ వస్తుంది అనమాట. డెలికేటెడ్ చైన్ వస్తుంది. 3 కలర్స్లోనే ఉన్నాయన్నమాట. మీకు పింక్, వైట్, గ్రీన్ ఈ 3 కలర్స్లో ఉన్నాయి. అండ్ ఓన్లీ 450 రూపీస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసి మీకు black diamonds with orange colour CZ బీడ్స్తో customise చేసిన బ్యూటిఫుల్ చైన్ అండి. బ్లాక్ బీడ్ చైన్ అనమాట. మీకు లెంత్ వచ్చేసి 20 వరకు పెట్టుకోవచ్చు, 20 కంటే 22 కూడా పెట్టుకోవచ్చు. బ్యాక్ లింక్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా మీకు కనిపిస్తుంది. CZ beads and black diamonds quality కూడా సో చాలా బాగుంటుంది అనమాట. అండ్ 650 రూపీస్కి మీకు పోల్కి డ్రాప్స్తో కస్టమైజ్ చేసిన చైన్ అనమాట. సో ఇది కూడా మీరు గోల్డ్ చైన్ లానే ఉంటుందన్నమాట. సో ఇక్కడ క్లారిటీగా ఎలా కస్టమైజేషన్ చేశారనేది కూడా చూడండి, మీకు కనిపిస్తుంది. రియల్ పోల్కీస్ కానివ్వండి అండ్ కట్టు తీగతో చేసింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. నవరత్న వస్తుంది అనమాట. ఈ డ్రాప్స్ కూడా మీకు నవరత్న తీసుకున్నారనమాట. నవరత్న డ్రాప్స్ తీసుకొని కస్టమైజ్ చేసింది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ బ్లాక్ బెడ్ చైన్ అండి. ఇది వచ్చేసి మీకు 850 రూపీస్, ఓన్లీ 850 రూపీస్ అనమాట. పోల్కీస్ కింద మళ్ళీ మీకు బ్లాక్ డైమండ్స్ అనమాట. సో ఇదంతా కూడా మీకు బ్లాక్ బీడ్స్ కాదు, బ్లాక్ డైమండ్స్. అండ్ దేనికి అసలు ఈ గోల్డ్ అనే దానికి ఇంకా స్టాంప్ పెట్టినట్టు ఉంటుంది అనమాట. గోల్డ్ చైన్ లానే ఉంటుంది. సో ఎక్కడ కూడా మీకు ఇన్విటేషన్ లాగా అనిపించదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి black diamonds with Victorian pendant అనమాట, విత్ మోజనైట్ స్టోన్. అండ్ మీకు హ్యాంగింగ్ వచ్చేసి వన్ స్వరోవ్స్కీ పర్ల్ హ్యాంగింగ్ అయితే వచ్చేసింది అనమాట. సో ఇది కూడా మీకు గోల్డ్ లుక్కే వస్తుంది. సో ఇన్విటేషన్ జ్యువెలరీ లాగా 90% కాదు కదా, 100% అనిపించదు. సో మీకు అందులో కలర్ అనమాట. సో మీకు లైట్ పింక్ అనమాట. సో పింక్ బేబీ పింక్లో అయితే అవైలబుల్గా ఉంది. గ్రీన్ అండ్ బేబీ పింక్లో అయితే అవైలబుల్గా ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి స్వరోవ్స్కీ పర్ల్ అండ్ మీకు నక్షి బాల్ అండ్ మీకు బీడ్స్తో కస్టమైజ్ చేసిందనమాట. ఇది కూడా మీకు లెంత్ 20 నుంచి 22 ఇంచెస్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో బాగుంటుంది. ఇది కూడా ప్రీమియం క్వాలిటీలో కస్టమైజ్ చేసింది. మీరు ఇక్కడ క్వాలిటీ కూడా చూసుకోండి. అండ్ ఇది కూడా బాగుంటుందండి.
రెగ్యులర్ వేర్కి అండ్ వర్కింగ్ ఉమెన్ వేర్ చేయడానికన్నా, సో డైలీ వేర్ పర్పస్ అనమాట. అండ్ ఆ బాల్కి కూడా, బాల్కి కానీ బీడ్స్ కానివ్వండి, నీట్గా క్యాప్స్ ఇచ్చేసి కస్టమైజ్ చేశారు. సో మీకు I think clarity కూడా కనిపిస్తుంది మీకు ఎలా ఉందనేది. సో ఇవన్నీ కూడా ఏదైతే గోల్డ్ మేకర్ చేస్తారో అదే మేకర్ చేశారనమాట. సో అంత నీట్గా అయితే చేస్తారు. సో మన గోల్డ్కి కూడా ఎలాంటి మంచి ఫినిషింగ్ వస్తుందో అలానే వస్తుందన్నమాట. సో ఇవి వచ్చేసి వెస్ట్రన్ చైన్ అండి, రోజ్ గోల్డ్లో వస్తుందన్నమాట. రామ్ పరివార్ పెండెంట్ విత్ మోనాలిసా బీడ్స్తో కస్టమైజ్ చేసిన హారం అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి మీకు విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి. ప్రైస్ కూడా వచ్చేసి మీకు 899 ఓన్లీ, ఓన్లీ 899. అండ్ మీకు ఇందులో 2 కలర్స్లో ఉన్నాయన్నమాట. విక్టోరియన్ వస్తుంది పాలిషింగ్ అంతా కూడా విత్ అంకర్ స్టోన్స్. స్టోన్స్ వచ్చేసి అంకర్ స్టోన్స్ వస్తే చాలా షైనీగా అయితే ఉంటాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇది మొన్నటి వీడియోలో వేరే పెట్టాను, రుద్రాక్ష హారం అనమాట. సో మొన్న వచ్చేసి వేరే ప్యాటర్న్లో పెట్టాను. సో ఇది ఇంకా అడిగారనమాట, ఇందులో మోడల్స్ ఉంటే పెట్టండి అని. సో ఇంకొకటి వచ్చిందనమాట, అండ్ మళ్ళీ పెట్టాను ఒకటి. అండ్ ఇది వచ్చేసి మీకు 1100కి బ్యూటిఫుల్ జడావ్ నెక్లెస్ అనమాట. సో జడావ్ ఫ్లవర్ డాప్స్ ఇచ్చేసి ఇలా కస్టమైజ్ చేశారు. చాలా అంటే చాలా బాగుందండి. సో పర్ల్ హ్యాంగింగ్ అనేది ఇలా ఇచ్చేసారనమాట. ఇందులో మీకు మల్టీ కలర్లో, వైట్ కలర్లో ఇలా మీకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. సో చిన్న చిన్న ఫంక్షన్స్కి పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. ఈవెన్ కిడ్స్కి పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 1600కి బ్యూటిఫుల్ కుందన్ నెక్లెస్ అండి. So heavy kundan pendant with ear rings matching వచ్చేస్తే and micro gold plated chain వస్తుందన్నమాట. సో ఇది కూడా మీకు బాగుంటుంది. అండ్ ఈ మోడల్లో నేను ఒక 2 టైమ్స్ డిఫరెంట్ డిఫరెంట్గా డిఫరెంట్ ప్యాటర్న్లో అయితే పెట్టాను అనమాట. సో అప్పుడు కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది కస్టమర్స్ నుంచి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మోజనైట్ నెక్లెస్ అనమాట. మోజనైట్ నెక్లెస్లో విక్టోరియన్ పాలిష్. అండ్ ఇది వచ్చేసి మీకు ఇప్పుడు మనం ఎక్కువగా సిల్వర్లో చూస్తున్నాము. సో సిల్వర్లో అయితే మనకు అప్రాక్సిమేట్ మనకు 15,000 20,000 అబోవ్ పడుతున్నాయి. సో ఇప్పుడు మనకు సో దాన్నే రిప్లికాగా తీసుకొని సో రియల్ స్టోన్స్ కానీ ఏదైతే సిల్వర్ నెక్లెస్కి యూస్ చేస్తున్నారో సో అదే నెక్లెస్ అదే డిజైన్ స్టోన్స్ అన్నీ కూడా మీకు అదే దానికి సిల్వర్ దానికి ఏదైతే యూస్ చేస్తారో అదే డిజైన్లో అదే స్టోన్లో అయితే వచ్చేస్తాయి అనమాట. సో విత్ స్టడ్స్ వచ్చేసాయి. అండ్ ఇందాక జడావు నెక్లెస్ చూసారు కదా, దానికి డ్రాప్స్ లేకుండా మళ్ళీ ఇంకో మీకు గాడ్ మోటివ్తో కావాలంటే ఇలా లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే ఇలా వచ్చేసింది అనమాట. సో ఈ డిజైన్ కూడా మీకు చాలా బాగుంది. అండ్ ఇందులో మీకు కలర్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇలా కలర్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి black bead chain only 550 with ear rings అనమాట. మీకు ఇది కూడా బ్లాక్ బీడ్స్ వస్తాయి. అండ్ డ్రాప్స్ లాగా వచ్చేసి gold balls and black diamonds అయితే వచ్చేసాయి అనమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ముత్యాల హారము. So without god motif and Venkat stone Victorian పాలిష్లో ఇలా పెండెంట్ అయితే వస్తుందన్నమాట. సేమ్ కాస్ట్, ఇది కూడా మీకు 550 పడుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి కంటేలో మీకు బాలాజీ గాడ్ మోటివ్తో అయితే వచ్చిందనమాట. సో మనకు ఇది లావెండర్ బీడ్స్ హ్యాంగింగ్స్ లాగా గుట్టపూసల్లాగా ఇచ్చేసి, అండ్ ఈ డిజైన్ కూడా చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది చూడండి. అండ్ బెస్ట్ ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు స్క్వేర్ బీడ్స్ అనమాట. ఇవి square beads and Swarovski pearl and nakshi ball కూడా మీకు ఇలా ఫ్లవర్ షేప్లో అయితే ఉంటుందన్నమాట. బీడ్స్ వచ్చేసి మీకు బ్లాక్ కలర్ అండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కస్టమైజేషన్ అయితే చూడండి. ఇవి వచ్చేసి స్వరక్సీ పర్ల్ అండి, 2 mm Swarovski pearl and jadau pendant అనమాట. సో ఇది వచ్చేసి మీకు డక్ డిజైన్ అనమాట. నెక్ పెట్టుకుంటే మనకి ఇలా ఉంటుందండి. సో ఈ చైన్ రియల్లీ గోల్డ్ చైన్లో గోల్డ్లో కస్టమైజ్ చేయించుకున్నట్టే ఉంటుందన్నమాట. సో ఇందులో మీకు డక్ వద్దు మాకు అనుకుంటే మీకు ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది పెండెంట్. సో ఫ్లవర్ డిజైన్ అనమాట ఇది. నేను ఇక్కడ క్వాలిటీ కూడా ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను. సో చూడండి, రియల్ స్వరక్సీ పర్ల్స్ వస్తాయి మనకు అండ్ ప్రీమియం క్వాలిటీతో కస్టమైజ్ చేసిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు మెట్టెలు అండి. సో మట్టెలు నేను అడిగాను కదా, ఎంతోమంది అడిగారు అని చెప్పేసి చెప్పాను కదా. సో అందులో లాస్ట్ టైం నేను ఒక 4-5 మంత్స్ అనుకుంటాను, 5 మంత్స్ క్రితం మెట్టెలు కలెక్షన్ పెడితే వెంటనే సోల్డ్ అయిపోయాయి అనమాట. సో మళ్ళీ అయితే ఇన్ని రోజులకి రీస్టాక్ వచ్చేసాయి అండ్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో చాలా బ్యూటిఫుల్ డిజైన్లో అయితే ఉన్నాయన్నమాట. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 450 రూపీస్ అనమాట. సో కలెక్షన్ అయితే ఇంకా మీరు ఇంకేదైనా ఒక పేర్ కాకుండా ఇంకా ఒక కొన్ని పేర్స్ ఉన్నాయి అలా సెలెక్ట్ చేసుకుంటే నేను డిస్కౌంట్ కూడా ఇస్తాను. అంటే వన్ పేర్ కాకుండా మీరు 2 పేర్స్ 3 పేర్స్ అలా సెలెక్ట్ చేసుకుంటే నేను డిస్కౌంట్ ఇస్తాను. డిస్కౌంట్ అంటే మరీ ఓవర్గా లెస్ అవుతుంది అనుకోకండి, ఒక 50 నుంచి అలా 50 నుంచి ఇంకా అలా మ్యాక్సిమం 50 వరకు లెస్ అవుతుంది. 50 నుంచి ఇంకా 70 అలా లెస్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. నవరత్నాల్లో ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి విత్ జుమ్కాస్ అనమాట. సో ఇవి కూడా చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి, రియల్లీ గోల్డ్ నెక్లెస్ లాగానే ఉన్నాయన్నమాట. సో ఇంకొక బ్లాక్ బీడ్ చైన్ అండి మీకు, ఇది కూడా చాలా బాగుంది, న్యూ డిజైన్ అనమాట. మీకు ఇక్కడ బిగ్ సైజ్లో బ్లాక్ డైమండ్ ఇచ్చేసి అండ్ చిన్న చిన్నగా ఇలా బ్లాక్ డైమండ్స్, క్రిస్టల్ డైమండ్స్ ఇచ్చేసి చేశారనమాట. అండ్ ఇవి లావెండర్ అండి, బ్లాక్ అనుకోవద్దు, లావెండర్ విత్ గోల్డ్ బాల్ని పెండెంట్ లాగా ఇలా సీజెడ్ బాల్ని ఇచ్చేసారనమాట. లెంత్ వచ్చేసి 18 to 20 ఉంటుంది ఇది కూడా. అండ్ ఇది వచ్చేసి మీకు నక్షి బాల్ పైన గాడ్ మోటివ్ అయితే ఉంటుందన్నమాట. సో సీజెడ్ డైమండ్ కట్ వస్తుంది మీకు, రెడ్ కలర్ సీజెడ్ని డైమండ్ కట్ వస్తుంది అనమాట. ఈ టూ కాంబినేషన్లో కస్టమైజ్ చేసింది అనమాట. ఇది కూడా మీకు మైక్రో గోల్డ్ ప్లేట్ చైన్ వస్తుంది. ఇది కూడా డైలీ వేర్ పర్పస్కి బాగుంటుంది అనమాట. అండ్ నీకు కంటే డిజైను విత్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో వస్తుంది. ఇయర్ రింగ్స్ అనేది ఇలా ఉంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి మీకు మిడిల్ హారం టైప్ ఉంటుందండి, మీరు పెట్టుకుంటే కూడా. సో అంటే నెక్లెస్ లాగా పెట్టుకోవచ్చు, మిడిల్ హారం టైప్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. సింపుల్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఇచ్చి and 2 line black beads chain ఇచ్చి కస్టమైజ్ చేసింది అనమాట ఇది. అండ్ ఇవి వచ్చేసి మీకు రియల్ హానిక్స్ బీడ్స్ అనమాట, 1599. అండ్ విక్టోరియన్ ఇయర్ రింగ్స్ అయితే దీనికి మ్యాచింగ్ ఇలా ఇచ్చేసారనమాట. సో డైమండ్ లుక్ వస్తాయి ఇయర్ రింగ్స్ కూడా మీకు, చాలా బాగుంటాయి ఇవి కూడా. అండ్ ఇంకో బ్యూటిఫుల్ కంటే నెక్లెస్ అండి. ఇది వచ్చేసి మీకు ఇలా పెండెంట్ వచ్చేసి డైమండ్ రిప్లికాలో వస్తుంది and black bead chain. So ఈ పెండెంట్ వచ్చేసి మనం ఎక్కువ సిల్వర్లో చూస్తున్నాము. సో ఇది నేను ఇప్పుడు ఫస్ట్ టైం ఏం కాదు పెట్టింది, లాస్ట్ టైం ఒక 1 మంత్ బ్యాక్ కూడా పెట్టాను, మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట బ్లాక్లో. అండ్ కోరల్స్ 2 లైన్స్ హారం విత్ స్టడ్స్ మ్యాచింగ్. అవి వచ్చేసి మీకు విక్టోరియన్ స్టడ్స్ అనమాట, 630 రూపీస్ ఓన్లీ. అండ్ బ్యాక్ వచ్చేసి మీకు పుష్ బ్యాక్సే వస్తాయండి. సో ఇందులో ఏదైనా కలెక్షన్ కనుక మీకు నచ్చితే కనుక వెంటనే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. అండ్ 9347562261కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. అండ్ విత్ ప్రైస్తో సహా అవైలబుల్ అని చెప్పిన వెంటనే పేమెంట్ అనేది చేయడానికి ట్రై చేయండి. అండ్ కాల్స్ అనేవి చేయకండి ప్లీజ్. ఒకవేళ మీకు వాట్సాప్ మెసేజ్కి లేట్ రిప్లై వస్తే ఓన్లీ వాట్సాప్ కాల్ అనేది చేయండి. నార్మల్ కాల్స్ బహుశా లిఫ్ట్ చేయకపోవచ్చు. వాట్సాప్ కాల్ చేస్తే ఎవరు అనేది ఎక్కువగా వాట్సాప్ కాల్ అనేది మీకు వాట్సాప్ త్రూనే ఎట్లాంటి డౌట్స్ ఉన్నా, ఏదైనా మీరు ఎంక్వైరీస్ ఉన్నా, క్వాలిటీ ఎంక్వైరీస్ ఉన్నా మీకు వాట్సాప్ త్రూనే అన్ని రిప్లైస్ అనేది వస్తాయి. అండ్ ఇంతవరకు కొంతమంది ఏరియాస్కి కొరియర్స్ అనేది కొంచెం లేట్ అవుతున్నాయి. సో వాళ్ళందరూ కూడా ప్లీజ్ వెయిట్ చేయండి. ఇది అనుకోకుండా లేట్ అయినదే కానీ కావాలని మేము డిస్పాచెస్ అనేది ఏమీ లేట్ చేయలేదు. సో డిస్పాచెస్ అనేది మీరు ఏ రోజు అయితే ఆర్డర్ పెడతారో అదే రోజు నుంచి డిస్పాచెస్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఈవెన్ చెప్పలేము, హ్యాండ్ మేడ్ అయితే కొంచెం లేట్ కావచ్చు. హ్యాండ్ మేడ్ అయితే, హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే ఒక 2 to 3 days late అవుతుంది, మహా రోజు ఇంకా ఎక్కువ రోజులు అయితే కావన్నమాట. ఇంకా నార్మల్ జ్యువెలరీ అయితే మీరు ఏ రోజు ఆర్డర్ పెట్టారో అదే రోజు డిస్పాచ్ అనేది అవుతుంది. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్, ఎందుకంటే వర్షాల కారణంగా మన విజయవాడ కానివ్వండి, ఒక ఖమ్మం కానివ్వండి, హైదరాబాద్లో కొన్ని ఏరియాస్లో కానివ్వండి, డెలివరీస్ అనేది లేట్ అవుతున్నాయి అన్నమాట.
సో కొన్ని ఆ ఏరియాస్ నుంచి ఈ డిటిడిసి వాళ్ళు కూడా రావట్లేదు. దానివల్ల కొంతమందికి ఇంకా కొరియర్స్ రాలేదు మావి అని టెన్షన్ పడుతున్నారు. సో అందరికీ కొంచెం లేట్ అవుతుంది. సో ఈ అనుకోకుండా అయింది కాబట్టి సో లేట్ అనేది అయ్యాయి మీకు. అంతేకాని మేము అసలు డిస్పాచెస్ అనేది చేయలేదు అని మాత్రం అనుకోవద్దు. సో మీరు ఏ రోజు అయితే ఆర్డర్ పెట్టారో మేము అదే రోజు డిస్పాచ్ అనేది చేసాము. అండ్ కొన్నిసార్లు ఏమవుతుందంటే ట్రాక్స్ కూడా మిస్ అవుతున్నాయి మా దగ్గర నుంచి కూడా. సో మీరు అనుకుంటారు మాకు ట్రాక్స్ పెట్టలేదు ఇంకా డిస్పాచ్ అనేది చేయలేదేమో అని అనుకుంటారు. సో అలా ఏం లేదండి. సో మేము అసలు ట్రాక్స్ పెట్టకపోయినా అయినా 2 రోజుల్లో ఒక రోజులో డెలివరీ అయినా కూడా ఐటమ్స్ ఉన్నాయి. బట్ మేము మీరు అనుకుంటారేమో డెలివరీ కాలేదు అనుకొని మళ్ళీ ట్రాక్స్ అడుగుతారు కొంతమందిలేండి. సో వాళ్ళ తెలివి చూపిస్తున్నారు, నాకు అర్థమైపోతుంది. సో మేము ట్రాక్స్ పెట్టలేదు కదా, సో డిస్పాచెస్ కూడా చేయలేదని మేము అనుకుంటామేమో అనుకుంటున్నారు. సో మాకంతా డేటా ఉంటుంది. కొన్నిసార్లు మేము ట్రాక్స్ పెట్టడం మర్చిపోతాము. సో దాన్ని అందుకే అంటాను. సో ఆర్డర్స్ అనేది ఒక 2 to 3 డేస్లో ట్రాక్స్ అనేది అడిగి తీసుకోండి అని చెప్పేసి నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. అండ్ ఆల్రెడీ రిసీవ్ అయినా కూడా మళ్ళీ మీరు మాకు ఐటమ్ డెలివరీ కాలేదు అని అంటున్నారు అనమాట కొంతమంది. సో మీకు ట్రాక్స్ పెట్టినంత మాత్రాన మేము డెలివరీ <laughs> డిస్పాచ్ చేయలేదు అనుకుంటే ఎట్లా? బహుశా మీకు ట్రాక్సే పెట్టలేదేమో, బట్ మా దగ్గర డేటా అనేది ఉంటుంది. మేము కొంచెం పర్టికులర్గా కూర్చున్నామంటే మీ వర్క్ మీద మొత్తం తెలిసిపోతుంది. ఏ రోజు డేటా ఎక్కడ మీరు ఆర్డర్ పెట్టిన కాడ నుంచి ఏ రోజు నుంచి డిస్పాచ్ అయ్యి ఏ ఏ ఊరికి వెళ్తూ వెళ్ళింది అనేది కూడా మొత్తం డేటా మా దగ్గర ఉంటుంది. అండ్ మీరు ఎవరు సైన్ చేసి తీసుకున్నారు, ఏ మొబైల్కి కాల్ వెళ్ళింది, ఇవన్నీ కూడా మా దగ్గర డేటా ఉంటుంది. సో అంత ఈజీగా ఏమీ అయితే ఉండదు. సో ఇది ఎవరికి తెలుస్తుందో వాళ్ళకి తెలుస్తుందని నేను చెప్తున్నాను వీడియోలో. సో అందరికీ కాదండి. సో కొంతమంది ఐటమ్స్ రిసీవ్ చేసుకొని కూడా మేము చేసుకోలేదు, మాకు రాలేదు అని చెప్తున్నారు అనమాట. సో వాళ్ళకి చెప్తున్నాను. అండ్ కొంతమందికి రియల్గానే వెళ్ళలేదు, లేట్ అవుతున్నాయి. సో అది కొన్ని చోట్ల ఆ ఏరియాకు వెళ్ళే ఇది లేక ప్రాబ్లం అయ్యి ఆగిపోయి అయితే ఉన్నాయన్నమాట. సో దానివల్ల లేట్ అయ్యా. సో ప్లీజ్ కొంచెం వెయిట్ చేసి కొంచెం వెయిట్ చేస్తాను అనుకుంటున్నాను నేను. సో ఏమీ టెన్షన్ పడొద్దండి మీ ఐటమ్. అండ్ కొత్త వాళ్ళు ఆర్డర్ పెట్టిన వాళ్ళైతే కొంచెం ఇంకా ఎక్కువే టెన్షన్ పడుతున్నారు. సో ఎవరో తెలియదు, కొత్త వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చాం కదా అని కూడా టెన్షన్ పడతారు. I know, నాకు తెలుసు, ఫస్ట్ టైం ఆర్డర్ పెట్టినప్పుడు ఇంకా స్పీడ్గా డెలివరీ చేయాలని ఉంటుంది మాకు కూడా. బట్ అనుకోకుండా కొన్ని కారణాల వల్ల అయితే లేట్ అయ్యాయి. సో వాళ్ళందరికీ నేను సారీ చెప్తున్నాను.
కంపల్సరీ డెలివరీస్ అనేది అవుతాయి. ఇప్పుడు మూవ్ అయిపోయాయండి, ఇప్పుడు కొంచెం క్లియర్ అయ్యింది, ఇప్పుడు స్పీడ్గానే వెళ్తున్నాయి. సో వచ్చేస్తాయి. అండ్ ఈరోజు ఆల్మోస్ట్ నిన్న చాలామందికి ఆల్మోస్ట్ ట్రాక్స్ అనేది సెండ్ చేశాను. అండ్ ఇంకెవరికైనా ట్రాక్స్ పెండింగ్స్ ఉంటే ప్లీజ్ అడిగి అయితే మళ్ళీ మాకు రాలేదు అని ట్రాక్స్ అడిగి తీసుకోండి. ఆల్మోస్ట్ నిన్న చాలా వరకు అందరికీ ట్రాక్స్ అయితే ఇచ్చేసాను. ఇంకెవరిదైనా పెండింగ్ ఉంటే అడిగి తీసుకోండి, ఒకవేళ నేను పెట్టడం మర్చిపోతే కనుక. ఇవి కూడా వచ్చేసి మీకు హెయిర్ ఇది జడకు పెట్టుకునేదండి బ్యాగ్. సో దీన్ని ఏం నాకు గుర్తు రాలేదు, న్యూ డిజైన్ అనమాట ఇది కూడా. ఇది వచ్చేసి హారము, ఇందాక మనం కాంబోలో చూసాం కదా, సో దాంట్లో సపరేట్గా ఇది హారం అనమాట. సో ఇది వచ్చేసి మీకు కింద కుందన్ వస్తుంది అండ్ కెంపు స్టోన్ వస్తుంది, ఇలా పికాక్ డిజైన్ ఉంటుందన్నమాట. మిడిల్కి వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారు డిజైన్ అయితే ఉంటుందన్నమాట. మ్యాచింగ్ వచ్చేసి దీనిపైన జుంకాస్ వచ్చేసాయి. ఇందులోనే మీకు నెక్లెస్ కూడా ఉంది, నెక్లెస్ కూడా. సో నెక్లెస్ కాస్ట్ వచ్చేసి మీకు 3180 రూపీస్ అయితే పడుతుందన్నమాట. సో ఇందులో కూడా మీకు గాడ్ మోటివ్ లేకుండా కావాలంటే గాడ్ మోటివ్ లేకుండా కూడా ఉన్నాయన్నమాట, వితౌట్ గాడ్ మోటివ్ కూడా. నెక్స్ట్ వచ్చేసి మీకు జీజే పాలిషింగ్లో హారం అనమాట, డైమండ్ రిప్లికాలో వస్తుంది. అండ్ కాస్ట్ వచ్చేసి మీకు 3300 అయితే పడుతుంది అనమాట. మ్యాచింగ్ వచ్చేసి ఇలా జుమ్కాస్ వస్తాయి. ఇందులో మీకు పింక్లో ఉన్నాయి, గ్రీన్లో కూడా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక సెట్, ఇది కూడా మీకు డైమండ్ రిప్లికాలో వస్తుంది. 3999 అయితే పడుతుంది అనమాట. సో దీనికి వచ్చేసి మీకు జుమ్కాస్ వస్తాయి. ఇది కూడా హారం అనమాట. సో మిడిల్ హారం వస్తుంది, బాగా లెంత్ లేకుండా షార్ట్ లేకుండా మిడిల్కి వస్తుంది అనమాట. అండ్ ఇది కూడా బాగుంది చూడండి, you cut వస్తుంది ఇది కూడా. ఇది కూడా మీకు 3350 రూపీస్ అయితే పడతాయి. దీనిపైనకైతే ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసాయి అనమాట. ఇందులో పింక్ అండ్ గ్రీన్ రెండు అవైలబుల్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు 4600లో బ్యూటిఫుల్ నెక్లెస్, ఈ హారం అనమాట. సారీ నెక్లెస్ అన్నా, ఇది కూడా మిడిల్ హారం వస్తుంది. రియల్లీ డైమండ్ హారం లానే ఉంటుంది. మీకు ఇక్కడ డైమండ్ క్వాలిటీ కూడా ఇక్కడ చూసుకోండి. ఇవన్నీ కూడా మీకు అమెరికన్ డైమండ్స్లో వస్తుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మీకు నెక్లెస్, ఇది కూడా మీకు కొంచెం బ్రైడల్ నెక్లెస్ అనమాట. ఇది కూడా బాగున్నాయి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా మీకు కొంచెం ఇలా బిగ్ సైజ్ వస్తాయి అన్నమాట, ఇలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి కోరల్ నెక్లెస్ అనమాట, with matching ear rings. And matching ear rings పైన ఇలా కోరల్ పైన ఇలా కార్వింగ్ కూడా వస్తుందన్నమాట. చాలా బాగుంటుంది. అండ్ ఇవి వచ్చేసి కాసులు అండ్ గోల్డ్ బాల్స్ వేసి కస్టమైజ్ చేశారనమాట. సో ఇదండి ఈరోజు మన జ్యువెలరీ కలెక్షన్. I hope మీకు కలెక్షన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. రేపటి వీడియోలో.